తిరుమలలో ఒక చక్కటి ఆలోచన చేశారు. వాస్తవంగా కొండపైకి వెళ్ళాక అక్కడ అన్నదానం ఉంటుంది. ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఉంటుంది. నేరుగా క్యూ లైన్లోనే అక్కడ పెట్టిన క్యూ లైన్లోకి వెళ్ళేసి తినేయచ్చు. ఇదివరకు ఉండే టోకెన్ సిస్టమ్ కూడా తీసేశారు. మంచి ఆహారం లభిస్తుంది. ఈ మధ్యన గారె అది కూడా పెట్టారు. చక్కటి ఆహారం ఉంది. అదే కాకుండా రాంబగీచ ఇట్లా కొన్ని ప్రాంతాల్లో అన్నప్రసాదాలు ఉంటాయి. అలాగే క్యూ లైన్లో ఇదివరకు ఏంటంటే కంపార్ట్మెంట్లోకి వెళ్ళాక అక్కడ ఉండేటప్పుడు పాలు ఇట్లాంటివి ఇచ్చేవాళ్ళు. ఇదే కాకుండా ఇప్పుడు నడిచే దారిలో ఉన్నది కూడా ఎక్కువ మంది ఉంటూ ఉన్నారు కదా అన్నది చాలా బాధ్యతగా తిరుమల తిరుపతి దేవస్థానం చక్కగా ప్రసాదాలు మధ్యలో ఆ పులిహోర అది అందజేస్తుంది. దద్దోజనమో పులిహోర కదంబమో ఇట్లాంటిది అందజేస్తుంది. ఓ విధంగా ఆకలి తీరుస్తుంది. ఎవరి దగ్గర డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా బాధ్యతగా చేస్తుంది. అక్కడ మనకు ప్రసాదం పెట్టేటప్పుడు ఆ అన్నప్రసాదం ఏదైనా ఒకరు కాకపోతే ఇంకొంచెం పెట్టమంటే పెడతారు. దాంట్లో వాళ్ళు ఏం ఫీల్ గారు లేదా తక్కువ.